So నమస్తే అందరికీ, welcome back to another video. ఇలా ముచ్చట ఏంటంటే, ఫస్ట్ వీడియోలకి అయితే వచ్చేసి ఒక లైక్ అయితే వేసేది. ఇక వీడియోలో ముచ్చట ఏంటంటే, మనం ఏడున్నామంటే ఎయిటీ నైన్ కాలనీ కల్వచర్ల తెలుసు కదా, ఇక్కడ ఉన్నాం మనం. మెయిన్ ఇలా వచ్చిన ముఖ్య కారణం ఏంటంటే, శరణ్య అక్క తెలుసు కదా, రీసెంట్ వీడియో కూడా పెట్టిన, ఫుడ్ డొనేషన్ చేసిన అక్క. ఇక్కడ ఉచిత న్యాచురోపతి ఆయుర్ ఆయుర్వేద వైద్య శిబిరం ఉంది కదా అక్క వాళ్ళది, ఇక్కడ ఉచిత వైద్యం చేస్తారు వీళ్ళు. ఈరోజు ముచ్చట ఏంది, అసలు మనం ఇలా వీడియో ఎందుకు తీస్తున్నాం అనేది మొత్తం ఇలా చూపిస్తాం. ఒకసారి ఇది చూడండి, ఫ్లెక్స్ అయితే చూసారు. లోపల కూడా డాక్టర్ వాళ్ళు ఇట్లా ఉన్నారు, పేషెంట్స్ కూడా వచ్చారు చాలా మంది. ఒకసారి వాళ్ళతోని మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ ఒక అమ్మ కూర్చున్నది, అమ్మను ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
ఆ, డాక్టర్ని కలిసిరా లోపల?
కలిసిండ్రు.
ఎక్కడమ్మన్నది, ఎవరు?
కలవచర్ల.
కలవచేయలేనేనా? ఇప్పుడే వచ్చిరా?
ఇప్పుడే వచ్చినాం.
లోపల డాక్టర్ని కలిసిరా?
కలిసిండ్రు.
ఏమైందంటే ప్రాబ్లం దేనికి?
నడుము నొప్పి, మోకాళ్ళు నొప్పి, సూదులు వేసిండ్రు, గోళీలు రాసిండ్రు, రాసిండ్రు.
నడుము నొప్పి, మోకాలు నొప్పి. సూదులు వేసిరా? గోళీలు రాసిండా? డాక్టర్ మంచిగా మాట్లాడుతుందా?
మంచిగా మంచిగా మాట్లాడింది అయ్యా.
మేడం మంచిగా మాట్లాడిందా? ఆ, మందులు రాసి ఇచ్చిరా?
ఇచ్చిండ్రు.
ఆ. ఎవరు చెప్తే వచ్చినావు ఇక్కడికి? తెలుసురా నీకు ఎవరన్నా?
తెలిసి తెలిసే వచ్చిన.
తెలిసి వచ్చినావా?
ఎవరో చెప్పిండ్రు, చెప్తా.
ఉమ్. మంచిగా మాట్లాడారు లోపల?
మంచి మంచిగా చూసుకున్నారు అయ్యా.
ఆ, సరే అమ్మ, తిన్నావా?
తిన్నా.
సో అక్క వాళ్ళు అయితే లోపల ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వచ్చేసి అక్క హాయ్.
హాయ్
ఒకసారి మన మెయిన్ మోటివ్ ఏంది, అసలు ఈ పెట్టడానికి కారణం ఏంది, ఒకసారి చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Saranya, Kalvacherla and centenary colony ప్రాంత ప్రజల కోసమని ఇక్కడ రెండు రోజుల కోసం ఆయుర్వేద అండ్ న్యాచురోపతి క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సింగరేణి ప్రా- ప్రాంత ప్రజలకు ఎక్కువగా దీర్ఘకాలిక వ్యాధులు లైక్ మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాళ్ళకు వాళ్ళను మెయిన్ గా దృష్టిలో పెట్టుకొని క్యాంపు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంపులో మనకి ముఖ్యంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చాలా న్యాచురల్ గా ఉండే ఆయుర్వేద అండ్ న్యాచురోపతి సాంప్రదాయబద్ధమైన ప్రకృతి వైద్యం ప్రకారంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఫార్టీ ఎంజీ వాడుతున్నాను. నల్- నలభై నలభై నెల అయితే అయితే ఆల్రెడీ సింగరేణిలో చేసేట్టు.
నలభై నలభైదా ఎంత వాడుతున్నారు? ఉమ్, ఇప్పుడు నడుములోనే ఉందా నొప్పి? కాలుకి ఏమైనా వస్తుందా?
కాళ్ళు కాళ్ళు ఏంటంటే కింది నరాలు ఇంకా.
ఉమ్, ఒకటే కాలు, రెండు కాళ్ళు?
రెండు కాళ్ళు. మహేశ్వర్ ఎంబీడి ఇంజక్షన్.
అయితే ఇక్కడ ఒక అంకుల్ ఉన్నారు, వారికి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంకుల్ నమస్తే.
నమస్తే.
ఎక్కడ అంకుల్ మనది?
పోతన కాలనీ.
పోతన్న కాలనీ.
ఉమ్.
అయితే మనం ఎట్లా తెలుసు ఇక్కడ?
సారు మాతృ సాధార తెలిసింది నాకు. నాకు లెగ్ ప్రాబ్లం ఉండే ఆల్రెడీ.
వచ్చిర్రు ఎక్కడికి? ఇప్పుడే వచ్చిర్రు ఫస్ట్ టైం?
ఇప్పుడే వచ్చాను, ఫస్ట్ టైం వచ్చాను నేను. ట్రీట్మెంట్ సార్ మంచిగా గైడ్ చేశారు, టెస్ట్ రాశారు, చేయించుకుంటాను నేను. బాగుంది, గైడెన్స్ చక్కగా ఇస్తున్నారు. I'm
reply ఇస్తున్నారా? మంచిగా మాట్లాడుతున్నారా?
బాగుంది. Okay, thank you.
Okay uncle, thank you.
నరాలు గుంజుతాను, నాకు విషపడతలేదు అంత.
బీపీ ఎప్పటి నుండి ఉంది?
బీపీయా?
ఆ.
బీపీ ఒక రెండు ఆ మూడు నెలలు అయిపోతే టాబ్లెట్ వాడుతున్నా, బీపీ టాబ్లెట్.
మీ
ఇక
మీ ఏజ్ ఎంత? ఏజ్ ఎంత? వయసు ఎంత?
ఏది అరవై అయింది, అరవై ఒకటి.
ఎక్కడ ఊరెక్కడ?
ఇక్కడ చంద్రంగా పదహారు నలభై ఐదు ఎస్టీకి.
బీపీ టాబ్లెట్ ఏం వాడుతున్నారు?
బీపీ టాబ్లెటా? వాటి
సింగరేణి వాడుతున్నారా? నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీనివాస్.
సింగరేణి.
నేను న్యాచురోపతి డాక్టర్. నాది traditional medicine and pain management specialist. నేను థాయిలాండ్లో ట్రైన్ అయ్యాను. సో ఈరోజు ముఖ్యంగా క్యాంప్ ఉద్దేశం ఏంటంటే, ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి ఈ ఎవరైతే ఇక్కడ ప్రాంత వాసులకు మేము టూ డేస్ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మేము చేసేది ఏంటంటే, పురాతన వైద్య విధానం ద్వారా అగ్నికర్మ, wet cupping therapy, single needle therapy, acupuncture ద్వారా ఎటువంటి నొప్పినైనా మేము ఆ, త్వరగా దాన్ని నయం చేయడం జరుగుతుంది. ఎటువంటి మందులు లేకుండా, ఎటువంటి ఇంజెక్షన్స్ లేకుండా సో మేము ఈ థెరపీ చేస్తున్నాము. సో ఈ టూ డేస్ ఏంటంటే ఇక్కడ ప్రాంతవాసులు ఇటువంటి వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాము.
సో ఎంతసేపు అయితే అక్క మాట్లాడింది విన్నారు కదా. సో ఇప్పుడు అన్న మాట్లాడుతారు, అన్న మాటలు ఒకసారి విందాం. అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు మేకల మారుతి యాదవ్. నేను Lions Club president, Lions Club of Central కాలనీకి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు సెంట్రల్ కాలనీలో డాక్టర్ శరణ్య యాదవ్ గారు, మా లయన్స్ క్లబ్ మెంబర్ అయిన డాక్టర్ శరణ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీనివాస్ గారు న్యాచురోపతి ప్రకృతి వైద్యం నిపుణులు, పెయిన్ మేనేజ్మెంట్ నిపుణులు, వారి సహకారంతో ఈరోజు సెంట్రల్ కాలనీలో రెండు రోజుల పాటు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులతోని చాలా మంది బాధపడుతున్నారు. ఇది సింగరేణి ప్రాంతం కాబట్టి ఇక్కడ వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో డాక్టర్ శరణ్య గారిని సంప్రదించగా వారి వారి బృందము అందరూ ఇక్కడికి విచ్చేసి రెండు రోజుల పాటు సుమారు వంద మందికి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను Lions Club of Central Colony ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు మొదటి రోజు దాదాపు ఇప్పటి వరకు నలభై ఐదు మంది ట్రీట్మెంట్ చేయించుకోవడం జరిగింది. ఇంకా రేపు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు. కాబట్టి ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే సింగరేణి పరిసర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నట్లయితే వారు ఈ క్యాంపుకు విచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ సెంట్రల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులే కాక ఇప్పటి వరకు చాలా వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే పు- పుట్టినరోజు కానీ పెళ్లి రోజు సందర్భంలో కానీ కేకులు కానీ వివిధ పార్టీలకు పోకుండా సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు చాలా మంది దానికి ఆకర్షితులై ఇప్పటి వరకు వాళ్ళ సహకారంతో దాదాపు ఒక వంద కుటుంబాలకు మనం నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అలాగే రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఇప్పటి వరకు సుమారుగా Lions Club of Central Colony ఆధ్వర్యంలో ఐదు వందల మందికి కంటి ఆపరేషన్లు చేయడం జరిగింది. ఇలా చాలా సేవా కార్యక్రమాలు అనేవి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్నాము. అలాగే మెడికల్ క్యాంప్ అనేది కంపల్సరీ, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఆరోగ్యం సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మనిషికి ఆరోగ్యం మంచిగా ఉంటే అన్ని సంపాదించుకున్నట్టే కాబట్టి ఆరోగ్యం మీద ఎక్కువ ఫోకస్ చేయాలని మేము ని- నిశ్చయించుకొని, అందులో కూడా మనం వేరే ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అవుతుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి అలాంటి జోలికి పోకుండా ప్రకృతి వైద్యం, అంటే ప్రకృతిలో మనం బతుకుతున్నాం కాబట్టి ప్రకృతితోనే మనం అన్ని నయం చేసుకునే అవకాశం మనకుంది.
అవునవును.
మన పూర్వీకులు మనకి ఇచ్చిన గొప్ప ఆస్తి అది. అలాంటి చ- విద్యను చదువుకున్న డాక్టర్లు మన ప్రాంతంలో ఉండడం మన అదృష్టము. వాళ్ళను ఉపయోగించుకొని మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని ఈ పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకొని మీ యొక్క దీర్ఘకాలిక వ్యాధులను నివారించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
అయితే అక్క మనకు అక్కడ వెళ్ళిన వాళ్ళతో పాటు ఆ డాక్టర్స్ అందరికి కలిపి ఫుడ్ కూడా అరేంజ్ చేసి పెట్టింది. అక్క, నేను నా మనస్ఫూర్తిగా కోరుతున్నా, మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని. ఎందుకంటే పేదవాళ్ళు వైద్యం అందక చాలా ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు మీరు ఎంతో సహాయపడ్డ వాళ్ళు అవుతారు అక్క. మీరు చేస్తున్న ఈ సాయంలో నన్ను కూడా పిలిచినందుకు చాలా thank you అక్క మీకు. ఇంకొకటి చెప్పాలి మీకు అందరికీ, వీడియోస్ ఉన్న వాళ్ళకి, చాలామంది ఎన్నెన్నో ఖర్చు పెట్టుకొని వెళ్తారు కదా హాస్పిటల్కి. నేను ఇక్కడికి వచ్చి వీడియో తీయడానికి కారణం ఏంటంటే, అక్క సాయం చేసేది ఒక నలుగురు తెలవాలి. నలుగురు ఎందుకు తెలవడం అని అంటే, అలాగా ఇంకొంతమంది ఇట్లా ఇది ఈ వీడియో చూసి ముందుకు వస్తారని ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నా. నేను ఎప్పుడూ నా వీడియోలో లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్పట్లేదు. మీకు ఆ లైక్ చేసి చెప్పడం కూడా మీకు నచ్చుతునే కంటెంట్ లైక్ చేయండి అని చెప్తున్నా. అయితే ఈ వీడియో మాత్రం ఒక నలుగురు షేర్ చేయండి. అయితే మీ అందరికీ ముందుగా thank you అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే మన ఛానల్ అయితే ఫైవ్ కే దాటారు. ఫైవ్ కే అయితే నాకు చిన్న ముచ్చట కాదు. ఎందుకంటే నేను చిన్న చిన్న స్టెప్స్ నుంచి ఇప్పుడు ఫైవ్ కే సాధించిన. ఇప్పుడు ఈ ఫైవ్ కే అంటే నా ఫ్యామిలీతోనే సమానం అన్నట్టు నేను అనుకుంటా. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పక్కా మీ ముందుకు వస్తా.
అలాగే ఇక్కడికి విచ్చేసిన బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ట్రీట్మెంట్ తో పాటు మెడిసిన్ కూడా Lions Club of Central Colony and doctor Saranya గారి ఆధ్వర్యంలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారికి వారి బృందానికి మరొకసారి Lions Club of Central Colony తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ఇటు అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
నా తరపున thank you అన్న. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
Thank you.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే, అందరూ హెల్త్ చెకప్ ఫ్రీగా చేయడమే గొప్ప, మళ్ళీ అది కూడా మెడిసిన్ కూడా ఫ్రీ ఇస్తా అంటున్నారు అక్క వాళ్ళు. ఇట్లాంటి వాటిలో పక్కా మనం సాయం చేయాలి. ఈ వీడియోని అయితే నలుగురికి అయితే షేర్ చేయండి మీకు నచ్చితేనే. ఇట్లాంటి సేవా కార్యక్రమాల వీడియోలు ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. అక్క వాళ్ళు పెద్ద పెద్ద ప్లానింగ్ చేస్తున్నారు ఇంకా పేద ప్రజల కోసం చేద్దామని చెప్పేసి. నేను కూడా నా వంతు ఈ వీడియో తీద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఈ ప్రోగ్రాంలో సక్సెస్ చేసిన వాళ్ళందరికీ thank you. మన ఛానల్లో కొత్త వచ్చిన వాళ్ళైతే, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.